అసోసియేషన్ ఆఫ్ సర్జన్స్ ఆఫ్ ఇండియా 47వ రాష్ట్ర చాప్టర్ సమావేశం కాకినాడలోని రంగరాయ మెడికల్ కాలేజీ ఆడిటోరియంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర స్థాయిలో శస్త్రచికిత్స నిర్వహించే వైద్యులతో పాటు ఇతర దేశాల్లో ఉండే వైద్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏపీఏఎస్ఐఓఎన్ రాష్ట్ర చాప్టర్ చైర్మన్ డాక్టర్ కె శివశంకర్రావు మాట్లాడుతూ, 3 రోజుల పాటు నిర్వహించే ఈ సమావేశంలో నూతనంగా వైద్య రంగంలో జరిగే అనుభవాలను కొత్త, పాత డాక్టర్లు కలిసి తెలుసుకునేందుకు ఎంతో వీలుగా ఉంటుందని అన్నారు. అలాగే ఈ సమావేశానికి దేశ విదేశాల్లో స్థిరపడిన ప్రముఖులు హాజరయ్యారని, వారు చెప్పిన అనుభవాలు నూతన సర్జనులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. ఈ కాన్ఫరెన్స్ కొత్త, పాత, నవతర వైద్యులకు ఎంతో నేర్చుకునే విధానం వల్ల మేలు జరుగుతుందని అన్నారు. వివిధ మెడికల్ కంపెనీల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సర్జికల్ మెడికల్స్ పరికరాల ప్రదర్శన అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో చాప్టర్ రాష్ట్ర కార్యదర్శి పి ఫణికుమార్ రెడ్డి, డాక్టర్ సూపర్నేని సుష్మా, కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి రిటైర్డ్ సూపరింటెండెంట్ ఏఎస్ కామేశ్వరరావు, వివిధ ప్రాంతాలకు చెందిన వైద్యులు పాల్గొన్నారు.
కాకినాడలో 47th annual state conference మన ఆంధ్రప్రదేశ్ చాప్టర్ది కండక్ట్ చేస్తున్నాం. గత 47 సంవత్సరాలుగా మనం ఈ కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తున్నాం. ఈరోజు కాకినాడలో next 3 days daily live surgeries telecast చేయడం జరుగుతుంది. ఈ కాన్ఫరెన్స్కి దాదాపుగా 1200 మంది డెలిగేట్స్ రెండు రాష్ట్రాల నుంచి వచ్చారు. అదేవిధంగా భారతదేశమే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా మనం స్పీకర్స్ని పిలిపించినాం ఇక్కడ సర్జరీస్ పర్ఫామ్ చేయడానికి. సో ఈ కాన్ఫరెన్స్ ఏదైతే ఉందో, ఇది ASI AP chapter, అసోసియేషన్ ఆఫ్ సర్జన్స్ ఆఫ్ ఇండియా Andhra Pradesh chapter conduct చేస్తుంది. దీనికి మెయిన్ ఇక్కడ organising team doctor Ravikamal sir organising chairman, doctor Godavarthi Rammohan Ainodaya hospitals director, is the organizing secretary, and doctor Kalyan Raviprasad sir treasurer అధ్యక్షతన ఈ కాన్ఫరెన్స్ జరుగుతుంది అని చెప్పి తెలియపరచడానికి చాలా సంతోషిస్తున్నాం. అదేవిధంగా ఈ కాన్ఫరెన్స్కి అటెండ్ అయిన దాదాపు 15,000, 1500 మంది సర్జన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ కాన్ఫరెన్స్ నుంచి చాలా అవసరమైన ముఖ్యమైన విషయాలు సర్జరీ చేయడంలో మెలకువలు నేర్చుకొని వెళ్తారని చెప్పి మేము కోరుకుంటున్నాము. మీరు ఈ కాన్ఫరెన్స్ కవర్ చేయడానికి వచ్చినందుకు.
ఆల్ ఏపీ స్టేట్ సర్జన్స్ అందరూ కూడా ఇక్కడ ఈ కాన్ఫరెన్స్కి అటెండ్ అవ్వడం జరుగుతుంది. ఇది 3 రోజులు చేయడం జరుగుతుంది. ఇక్కడ అన్ని రకాల సర్జరీస్ ఎలా చేయాలి, ఏం నేర్చుకోవాలి, అన్ని మెలకువలన్నీ నేర్చుకునే యంగర్ జనరేషన్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కానీ లేకపోతే యంగర్ సర్జన్స్ అందరికీ నేర్పించడం జరుగుతుంది.
ఈ 10 సంవత్సరాల తర్వాత మనం 2013లో స్టేట్ కాన్ఫరెన్స్ చేయడం జరిగింది కాకినాడలో. అట్లానే మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత ఈసారి మనం మళ్ళీ కాకినాడలో ఈ కాన్ఫరెన్స్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అందరూ పెద్ద పెద్ద ఫేమస్ సర్జన్స్ ఆల్ ఓవర్ ఇండియా నుంచి కూడా ఇక్కడ వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి వస్తున్నారు. ఇదంతా అందరికీ మంచి ఆపర్చునిటీ. అండ్ అందరూ దీన్ని ఉపయోగించుకొని మంచి సర్జన్స్ ఫ్యూచర్లో అవుతారని కోరుకుంటున్నాను.
47వ అసోసియేషన్ ఆఫ్ సర్జన్స్ వార్షిక కాన్ఫరెన్స్ కండక్ట్ చేయడానికి మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడ మా కాలేజ్ రంగరాయ మెడికల్ కాలేజీ నుండి ఈ గత జరిగిన 2-3 సంవత్సరాల్లో మా దగ్గర నుంచి చాలామంది ప్రముఖులు రాష్ట్రంలో ప్రముఖ బాధ్యతలు పోషించి ఉన్నారు. ఒకటి డాక్టర్ కోరుకొండ బాబ్జీ గారు వైస్ ఛాన్సలర్ గారు రీసెంట్గా చేసి పదవి విరమణ చేసి ఉన్నారు. ప్రస్తుతం డాక్టర్ రఘురామ్ గారు మన చీఫ్ గెస్ట్ హైదరాబాద్ నుంచి వచ్చి ఉన్నారు. ఇక్కడ కాకినాడలో ఉన్న ఎంతో కాలం నుంచి నరసింహం గారు ప్రస్తుతం మనకు రంగరాయ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ మరియు డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఇంకొక బాధ్యత కూడా చేపట్టున్నారు. అది వైస్ ఛాన్సలర్ బాధ్యత కూడా. ఇన్ని బాధ్యతలు ఆయన ఒకే మనిషికి ఇవ్వడం చాలా అరుదు. వాటన్నిటినీ పురస్కరించుకుని ఈ కాన్ఫరెన్స్ కండక్ట్ చేయడం మాకు ఒక అనుభూతిగా మాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాం. దీనికి వచ్చిన అందరి డెలిగేట్స్ అందరికీ కూడా మా కృతజ్ఞత ప్రెస్ వారికి.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జిల్లా ఏలేరు వరద ముంపు గ్రామాలలో పర్యటించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తుఫాన్పై ముందే సమాచారం ఉన్నా ప్రభుత్వం ఫ్లడ్ మేనేజ్మెంట్ చేయడంలో విఫలమయ్యారని ఆరోపణ. వరదల వల్ల నష్టపోయిన ప్రజలను, రైతులను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని డిమాండ్. కాకినాడ జిల్లా యువజన సర్వీసుల శాఖ సెట్రాస్ ఆధ్వర్యంలో కాకినాడలో యువజనోత్సవాలు ప్రారంభం. యువతతోనే దేశ భవిష్యత్ నిర్దేశం జరుగుతుందన్న జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా. కాకినాడలోని రంగరాయ మెడికల్ కాలేజీలో అసోసియేషన్ ఆఫ్ సర్జన్ ఆఫ్ ఇండియా 47వ రాష్ట్ర చాప్టర్ సమావేశం 3 రోజుల పాటు నిర్వహించే ఈ సమావేశంలో వైద్య రంగంలో నూతనంగా జరిగే అనుభవాలను తెలుసుకునేందుకు వైద్యులకు ఉపయుక్తంగా ఉంటుందన్న ఏపీఏఎస్ఐఓఎన్ రాష్ట్ర చాప్టర్ చైర్మన్ డాక్టర్ కె శివశంకర్రావు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.